Welcome back. Gandhi episode నుంచి చూస్తున్నాం గత మూడు నాలుగు రోజులుగా ఎటువంటి సిచ్యువేషన్ ఉంది అనేది. ఒకటి, అరికపూడి గాంధీ బీఆర్ఎస్కు సంబంధించిన నేత, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అన్నట్టుగా కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్, కొన్ని సందర్భాల్లో బీఆర్ఎస్ చెబుతున్నటువంటి మాట. ఈవెన్ అరికపూడి గాంధీ కూడా ఇంకా నేను కాంగ్రెస్లో చేరలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాను అన్నటువంటి చేసిన వ్యాఖ్యలు కూడా విన్నాము. అయితే నిన్న సీఎం మాట్లాడుతూ ముఖ్యంగా మా వాళ్ళ జోలికి వస్తే ఊరుకునేది లేదు, వస్తామన్నారు, మేమే వెళ్ళి వీపంతా చింతపండు చేశామన్నట్టుగా మాట్లాడినటువంటి క్రమం చూసాము. సో ఇంతకీ గాంధీ ఎక్కడ అంటే కాంగ్రెస్కు సంబంధించినటువంటి నేతన, బీఆర్ఎస్కు సంబంధించినటువంటి నేతన, ఈ పంచాయతీ ఎప్పుడు తెగేది అన్నటువంటి అంశం మాట్లాడదాం. అండ్ దాంతోపాటు రుణమాఫీకి సంబంధించి కూడా నిన్న సీఎం ప్రస్తావించారు. రుణమాఫీ చేస్తామన్నా చేసి తీరాము, బట్ ఎవరైతే రిజైన్ చేస్తాము అని అన్నారో వారు ఎక్కడ దాక్కున్నారు అని ప్రశ్నించినటువంటి క్రమాన్ని చూసాం. ఈ రెండింటిపైన మాట్లాడదాం. గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు ఉన్నారు గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. Dilip Achari గారు, బీజేపీ అధికార ప్రతినిధి. దిలీప్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి. గుడ్ Morning అండి, welcome to the debate.
Good morning.
ముందుగా శ్రీనివాస్ గారు
Good morning అండి.
యా
మీరే చెప్పాలి, రుణమాఫీకి సంబంధించి ముందుగా మనం మాట్లాడుకుందాం.
యా
రుణమాఫీ చేశాము, బట్ రుణమాఫీ చేస్తే ఎవరైతే రాజీనామా చేస్తామన్నారో జాడపత్త లేకుండా పోయారు, ఎక్కడ వాళ్ళు అని చెప్పేసి నిన్న సీఎం మాట్లాడినటువంటి క్రమం ఏంటి?
అదే అంటే సీఎం గారు మాట్లాడిన మాటలు ఈ తెలంగాణ ప్రజలు విన్నారు, వాళ్ళకు సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విన్నారు, అదేవిధంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడిన మాటలు విన్నారు. ఇదంతా విన్న తర్వాత ప్రజలు ఒక కంక్లూజన్కి వచ్చారు స్పష్టంగా. నేనేమ స్పష్టంగా నేనేమంటున్నా అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నది. మేము రెండు లక్షల రుణం మాఫీ చేస్తాము, ధనాదాన వెళ్ళి తీసుకురండి, తీసుకోండి, మళ్ళీ మేము రాగానే మా వాళ్ళే ముప్పై ఐదు వేల కోట్లు కావాలి, నలభై లక్షల మందిగా ఉన్న రైతులు ఉన్నారు, ఇదంతా వాళ్ళ లెక్కలు చెప్పినాయి. ఆ లెక్కలన్నీ పోయి ఈరోజు సడన్గా ఇరవై రెండు లక్షలకి ఎట్లా వచ్చింది, పదిహేడు వేల పద్దెనిమిది వేల కోట్ల వరకే ఎట్లా జరిగింది, ఇదంతా చెప్పాలి కదా. ఈరోజు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కదా. హరీష్ రావు గారికి ఈరోజు రాజీనామాలు కొత్త కాదు, ఎందుకంటే ఉద్యమంలో మేము కంప్లీట్గా టీఆర్ఎస్ నాయకత్వం కానీ మేమందరం కూడా మొత్తం ఉద్యమంలో పుట్టిన నాయకులం, అంతే తప్పించి మేము రాజకీయాల కోసం పుట్టిన నాయకులం కాదు. స్పష్టంగా ఈరోజు రాజీనామాలు ఏడు ఎనిమిది సార్లు చేసిండు హరీష్ రావు గారు, కొత్త ఏం కాదు. స్పష్టంగా హరీష్ రావు గారు లెటర్ ఇచ్చిన లెటర్ మీద స్పష్టంగా రాసి ఉంది, ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను మీరు మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, వంద రోజులు మీరు హామీ ఇచ్చారు, మీరే పెట్టుకున్నారు లక్ష్యం, మేము పెట్టలే, ప్రజలు కూడా పెట్టలే. వంద రోజులల్లో మేమే కంప్లీట్ చేస్తాము అని మీరే పెట్టుకున్నారు. అది ఆగస్టు పదిహేను అయి వచ్చింది, పెట్టుకున్నారు, పర్వాలేదు. ఆగస్టు పదిహేను వరకు కూడా అమలు చేయలే కదా, చేస్తే నేను రాజీనామా చేస్తానండి. ఎట్లా రాజీనామా చేస్తానండు? నా రాజీనామాని నేను డైరెక్ట్ నీ రాజీనామాను తీసుకొచ్చి ఈ తెలంగాణ ఉన్న మేధావులైతే బుద్ధిజీవులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతిలో పెడదాం, మీరు యాక్సెప్ట్ చేస్తేనేమో
ఓకే ఓకే
ఒక్క నిమిషం మేడం, మీరు యాక్సెప్ట్ చేస్తేనేమో స్పష్టంగా
बाद में बता निकाल
మనం ఇవాళ రెండు టాపిక్స్ మాట్లాడుకోవాలి.
సెక్రటరీకి ఇవ్వండి, స్పీకర్కి ఇవ్వండి అని మాట్లాడడం జరిగింది.
Okay
so ఇక్కడ ఎక్కడ కూడా ఎక్కడ కూడా స్పష్టంగా వాళ్ళు పెట్టుకున్న హామీలను
मैं हिंदी में बुला रहा पचानवे आप।
okay
వాళ్ళు అమలు చేయలేదు.
okay okay Dilip Achari గారు, దిలీప్ ఆచార్య గారు మీ ఒపీనియన్ ఏంటి?
చేయకపోవడంతోనే మాట్లాడదాం. మాట్లాడపోక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం, జస్ట్
రుణమాఫీ జరిగింది అనుకుంటున్నారా, పూర్తి స్థాయిలో జరగలేదు అనుకుంటున్నారా? ఎందుకంటే మనం రెండు టాపిక్ వెళ్ళాలి, మన సమయం వల్ల తక్కువ.
ఒక సెకండ్, ఒకటే ఒకటే కంక్లూజన్ ఒకటి మేడం, వన్ సెకండ్.
కంక్లూడింగ్ చెప్పండి.
నేనేమంటే నిన్న ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సరే పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మాట్లాడిండు, పేగులు తీస్తా, గుడ్లు తీస్తా, కడుపులో పొడుస్తా, అవన్నీ మాట్లాడిండు, సరే ప్రజలు విన్నర్ అయిపోయింది. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి ఒక స్థానంలో ఉండి గౌరవంగా ఉండి ఒక ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఒక ఉద్యమ నాయకుడిని పట్టుకొని దూరం అంతా పెరిగిన ఏం మాట్లాడతా అంటే ఇంకా అదేం ఏమన్నా అంటే ఒక మనిషి అండి అది ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడలేరా, అనలేరా మాటలు అంటే ఏమో సంస్కారం అది?
ఓకే
ఒక ముఖ్యమంత్రి, మనందరికీ ముఖ్యమంత్రి, మనం ఓటు వేయకుండా మేమేదో బీఆర్ఎస్ పార్టీ, మీరు ఏదో ఒక సీనియర్ జర్నలిస్టు అయినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడికి ముఖ్యమంత్రి.
ఓకే ఒకసారి దిలీప్ గారు, దిలీప్ గారు దిలీప్ గారు దిలీప్ గారు మీ ఒపీనియన్ ఏంటి?
సో కానీ ఈరోజు ఆ లాంగ్వేజ్ చూసుకుంటే తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతున్నారు.
రుణమాఫీ అయింది అనుకుంటున్నారా, అవలేదు అనుకుంటున్నారా? ఆచార్య గారు
నమస్తే అండి, గుడ్ మార్నింగ్ hmtv ప్రేక్షకులకు, అదేవిధంగా కో ప్యానలిస్టులకు మీకు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి, Good morning.
ఇప్పుడు రుణమాఫీ గురించి ఎడతెగని చర్చలు, ఆ ఎదురు చూస్తున్న రైతులు మాత్రం లక్షలల్లో ఉన్నారు, వేలల్లో కాదు జ్యోత్స్న గారు, లక్షలల్లో ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఇంకా రుణమాఫీ కావాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మీరు మీరు కేటాయించిన నిధులే పదిహేడు వేల కోట్ల రూపాయలు. మీరు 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 అందించిన రుణం రుణం తీసుకున్న వాళ్ళు రెండు లక్షల వరకు రుణం తీసుకున్న వాళ్ళు దాదాపు నలభై మూడు లక్షల మంది రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో. మీరు మీరు కేటాయించింది పదిహేడు వేల కోట్ల రూపాయలు. కనుక రుణమాఫీ అనేది సక్రమంగా జరగలేదు. ఈ రోజు కూడా ఈ ఈ ఈ ఈ రోజు కూడా బ్యాంకుల చుట్టూ, లేదనుకుంటే వ్యవసాయ అధికారుల చుట్టూ, లేదనుకుంటే ఎమ్మెల్యేల చుట్టూ, అక్కడ ఉండే ప్రజాప్రతినిధుల చుట్టూ రైతులు ఆ తమ పనులను వదిలిపెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఆశతో.
టార్గెట్ ముప్పై ఐదు వేల కోట్లు.
రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, చాలా గొప్పగా ప్రకటన చేశారు కదా, ఇస్తారు కదా అని చెప్పి ఆలోచనతోటి చాలా చాలా రకాలుగా ఎదురు చూస్తా ఉన్నారు రైతులు. కానీ ఇక్కడ రుణమాఫీ పూర్తి స్థాయిలో జరిగిన సందర్భం కనిపిస్తలేదు ఇక్కడ. కనుక దయచేసి నేను ఏమంటా ఉన్నా, భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉంది, రేవంత్ రెడ్డి గారు ఆడిన మాట తప్పిండు. కనీసం వాస్తవాలు చెప్పడానికి ఏంటండి, మీరు కే గణాంకాలు కనిపిస్తా ఉన్నాయి కదా, మీరు కేటాయించిన నిధులెన్ని, మీ మీరు రుణమాఫీ చేసిన మా ఎన్ని లక్షల మంది రైతులు అనేది, ఇంకా ఇంకా దీంట్లో బుకాయింపు ధోరణి ఎందుకు, బుల్డోజ్ చేసే విషయం విషయంగా మాట్లాడడం ఎందుకు?
కనుక దయచేసి నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి గారు ఆడిన మాట తప్పిండు, దాన్ని ఒప్పుకోండి. మేము మళ్ళీ మళ్ళీ విడత మళ్ళీ విడత లోపల మళ్ళీ మళ్ళీ చేస్తామని చెప్పి చెప్పండి కనీసం నిజాయితీగా. అది చెప్పకుండా వారిని వీరు వీరిని వారు అనుకొని దానివల్ల రైతుల్ని గందరగోళంలో పడేసి ఎక్కడైందండి రుణమాఫీ? మీకు తెలియదా జ్యోత్స్న గారు? మీరు చెప్పండి చాలా స్పష్టంగా ఏం జరుగుతుందో ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఎంతమంది ఎంతమంది ఉన్నారు రైతులు? కనుక ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఈ ప్రభుత్వము ఆ విధానాలు ఏదైతే రూపొందిస్తుందో దాన్ని దాన్ని పట్టుకొని ముందుకు పోతున్నారో అంత గందరగోళం, ప్రతి విషయంలో గందరగోళం.
ఓకే
మీరు రుణమాఫీ విషయం ఒక్కటే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం పరంగా జరుగుతున్న ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా గందరగోళమే ఏర్పడతా ఉంది.
ఓకే
ఎక్కడ కూడా క్లారిటీ లేదు.
ఒకసారి దిలీప్ కుమార్
మీరు మాట
ఒక్క ఒక ఒకటే మాట, ఒక ఒక మాట ఒక్క మాట ఒక్క మాట ఒకటే ఒకలే.
గారు దిలీప్ కుమార్ గారి వర్షన్ తీసుకో. దిలీప్ కుమార్
ఇప్పటి వరకు రుణమాఫీ అన్న చెప్పండి, నేను చెప్పిన రైతు బంధు పడాలి, నాట్లు పడిపోయినాయి, వర్షాక వానాకాలం వానాకాలం నాట్లు అయిపోయినాయి, ఇక ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయినాయి.
ఓకే
ఇంతవరకు రైతు బంధు లేదు, నా రైతు భరోసా లేదు.
ఓకే దిలీప్ కుమార్ గారు దిలీప్ కుమార్ గారు
మా గుడ్ మార్నింగ్ చెప్పండి అందరికి.
గుడ్ మార్నింగ్ అండి. అంటే మీరు చెప్పినటువంటి లెక్కలు, మంత్రులు కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటలు చూస్తే రుణమాఫీ ఇంకా అవ్వాల్సిన వాళ్ళు చాలా మందే ఉన్నారు, వాటికి సంబంధించి లెక్క సరిచూస్తాము, వేస్తాము అని చేసినటువంటి ప్రకటన ఉంది. ఒకవైపు గ్రీవెన్సెల్ ఏర్పాటు చేశాము, ఈ ఏవైతే కంప్లైంట్స్ ఉంటాయో అవి విత్ ఇన్ వన్ మంత్ లో కంప్లీట్ చేస్తాము, ఆ విధంగా కూడా అనౌన్స్మెంట్స్ వచ్చాయి. బట్ కొన్ని సందర్భాల్లో ఏమో పూర్తి స్థాయిలో చేసేసాము అన్నటువంటిది వినిపిస్తోంది. ఒకవైపు రాజకీయ విమర్శలు, రిజైన్ చేయాలనేటువంటి మాటలు, అంటే ఏ విధంగా తీసుకోవాలి? మీరు చెప్పండి, అయిందా కాలేదా రుణమాఫీ పూర్తి స్థాయి?
ఒకటమ్మా, లక్ష రూపాయలు ఒకసారి, లక్షన్నర ఒకసారి, రెండు లక్షలు ఒకసారి విడతల్లో వేస్తే ఇరవై రెండు లక్షల మందికి ఈరోజు లాభం చేకూరిందని అఫీషియల్ గా మినిస్టర్ సీఎం చెప్పాడు, అగ్రికల్చర్ మినిస్టర్ చెప్పాడు. మిగిలిన వాళ్ళ సంగతి ఏంటంటే టూ ల్యాక్స్ అండ్ అబోవ్ వాళ్ళ ఇంట్రెస్ట్ పే చేస్తే వాళ్ళకు కూడా ఇస్తాం, చివరి రైతు వరకు కూడా ఈ రుణమాఫీ మేము చేస్తున్నామని అగ్రికల్చర్ మినిస్టర్ యొక్క స్టేట్మెంటే ఉన్నది. సో డెఫినెట్లీ అందరికీ అంది ఉండకపోవచ్చు, చేస్తామనే మాట కూడా ఉంది కదా. దిలీపాచార్య గారు చెప్పినట్టు మీకు ఈరోజు మీకు అలాగే ఇరవై రెండు లక్షల మందికి మేము పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చింటే ఇంకా అసలు బడ్జెట్ లోనే ట్వంటీ ఎయిట్ థౌసండ్, నీకు టెన్ థౌసండ్ క్రోర్స్ అక్కడ ఉంది మాకు ఇంకా ఇవ్వడానికి. అదేవిధంగా మీరే అన్నట్టు గ్రీవెన్స్ సెల్ ఒకటి పెట్టి వన్ మంత్ లోపల ఎవరైనా రాకపోతే చెప్పండి అంటే బీజేపీ పార్టీ ఆఫీస్ లోనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెడితే ముప్పై ఐదు వేల మంది ఫోన్లు వచ్చినాయి అన్నారు. వేరే డిబేట్ లో మిత్రుడు చెప్పాడు. Thirty five thousand against twenty two lakhs, thirty five thousand nothing అండి. డెఫినెట్లీ ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఆహా
లే దిలీప్ కుమార్ గారు, సారీ టు సే, మీరు అందరూ రైతులందరూ వచ్చి గ్రీవెన్స్ సెల్ కు కంప్లైంట్ చేయరు, అందరూ రైతులు వచ్చి ఫోన్లు చేయరు, మేము పెట్టిన కాల్ సెంటర్ కు ఫోన్ చేయరు. మీరు సారీ టు సే, మీరు అట్లా చెప్తారు సార్, దాన్ని ఎట్లా
నేనేమన్నా దిలీపాచార్య గారు, నేనేమన్నా అంటే మీరు
ఓకే ఓకే ఆచార్య గారు
జస్టిఫై చేసుకుంటారు?
ఓపెన్ ఓపెన్ అపీల్ మీరు ఓపెన్ అపీల్ ఇచ్చారు.
ఆచార్య గారు ఒక్క నిమిషం. దిలీప్ కుమార్ గారు, అటు బీఆర్ఎస్ పెట్ట పెట్టింది, బీజేపీ పెట్టింది, ఎవరికి చేయాలో తెలియక కామ్గా ఉన్నటువంటి రైతులు కూడా ఉంటారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేనేమన్నా అంటే ఒక్క నిమిషం, అసలు ఎవరు రాని రైతులు వాళ్ళ ఇంటికే పోయి సర్వే చేస్తారని మంత్రి చెప్పాడు. మా ఆఫీసర్లు ఇంటింటికి పోతారు, నోడల్ ఆఫీసర్స్ ఇంటింటికి పోతారు. ఎవరికైనా అందకపోతే ఆ విషయాన్ని కూడా మేము పరిశీలిస్తాము, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని అగ్రికల్చర్ స్టేట్మెంటే ఉంది. నేను అనేది ఒక్క నిమిషం దిలీప్, నువ్వు మాట్లాడి మేము మాట్లాడలేదు దిలీప్
No, not at all sir. క్షేత్రస్థాయిలో జరుగుతుంది. ప్లీజ్ అన్న,
దిలీప్
దిలీప్
ప్లీజ్ అన్న, మీరు చెప్తున్నది
ఆచార్య గారు దిలీప్ ఆచారి గారు ఆహా మాట్లా
గారు మీరు మాట్లాడానా? మీరు మాట్లాడి నేను మాట్లాడానా?
ఒకటే సెకండ్ ఒకటే సెకండ్ అన్నకి అన్నకి సబ్మిషన్
దిలీప్ ఆచారి గారు ప్లీజ్
దిలీపాచారి గారు, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడానా?
సబ్మిషన్ నేను చెప్తుంది మీకే సబ్మిషన్ సార్.
నేను మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడాను చెప్పండి.
ఒక్క నిమిషం. దిలీప్ ఆచారి గారు దిలీప్ ఆచారి గారు మళ్ళీ మీ
నేను I'm requesting you,
దిలీపాచారి గారు, మనం
వర్షన్ తీసుకుంటా ప్లీజ్ please.
I am requesting you Dilip అన్న, నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒక చిన్న సబ్మిషన్ చెప్తా ఉన్నా.
ఒకటి తర్వాత ఒకటి మాట్లాడాలి, ఒకటి తర్వాత ఒకటి మాట్లాడదాం, ఎంత టైం అయినా తీసుకోండి. ఒక్క నిమిషం దిలీప్, నేను నువ్వు మాట్లాడి నేను మాట్లాడానా?
క్షేత్రస్థాయిలో అది జరగట్లేదు.
ఓకే
మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడానా?
అరే
మీరు దయచేసి ఒకరి తర్వాత ఒకటి మాట్లాడదాం, డీసెంట్గా ఉంటుంది ఆ డిబేట్.
ఓకే దిలీప్ గారు దిలీప్ గారు ప్లీజ్
మనందరం కూడా ఎప్పుడు డీసెంట్ గా మాట్లాడుకునే వ్యక్తులం.
దిలీప్ కుమార్ గారు
ఒకసారి ఒక తర్వాత మాట్లాడదాం. ఏ రన్నింగ్ కామెంట్ లేదు, క్రికెట్ మ్యాచ్ కావట్లేదు, లాస్ట్ ఓవర్ వేయట్లేదు చూసిన, చాలా టైం ఉంది మాట్లాడుకోవడానికి. సో నేనేమంటున్నానంటే ఇవి ఆల్రెడీ క్లియర్ కట్ స్టేట్మెంట్స్ ఉన్న తర్వాత ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నా నేను. డెఫినెట్లీ అది అందలేదు. నేను కూడా చెప్తున్నా మీకు, out of forty lakhs forty two lakhs twenty two K అంటే కొందరు లాస్ట్ టైం లాగా అప్లై చేసి ఉండకపోవచ్చు, కొందరికి అన్ని ఉండకపోవచ్చు, టెక్నికల్ ప్రాబ్లం ఉండొచ్చు. ఇవన్నీ కూడా చివరి రైతు వరకు కూడా అందించే బాధ్యత మాది అని ప్రభుత్వం ఒకసారి అన్న తర్వాత టైం లైన్ డెడ్ లైన్ పెట్టండి. పదేళ్ళు ఆడ మిత్రుడు చెప్తున్నాడు, పదేళ్లలో వాళ్ళకి వన్ ల్యాక్ ఇవ్వడానికి ఫోర్ ఇన్స్టాల్మెంట్, చివరి ఎలక్షన్ చివరి నోటిఫికేషన్ వచ్చినా కూడా ఇన్స్టాల్మెంట్ డిపాజిట్ చేసిన
ఓకే ఓకే ఆహా దిలీప్
నాకు
పరిస్థితి చూసాం.
గారు దిలీప్ గారు దిలీప్ గారు మీరు ఆహా కొంతమందికి చెయ్యలేదు అన్నది కాదు, చేశారు అన్నది కాదు, కానీ పూర్తి స్థాయిలో అయిపోయినట్టుగా రిజైన్ చేయాలి అని చెప్పేటువంటి మాటలను అవి అవి కేవలం మాటలకే పరిమితం అవుతున్నాయి అన్నటువంటిది ఇక్కడ ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శ.
జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు
అంటే మీరు పూర్తి స్థాయిలో అయిపోయినప్పుడు ఇక రిజైన్ చేయండి అని మాటలు
ఒకటమ్మా, పొలిటికల్ గా పొలిటికల్ గా అందరూ రకరకాల ఛాలెంజ్ చేసుకుంటారు. ఈయన అడిగినంత మాత్రం రిజైన్ చేసే పరిస్థితి లేదు, బై ఎలక్షన్ వచ్చే పరిస్థితి
పట్టించుకోవద్దంటారా?
అన్న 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 ఒక
లేదు.
Okay okay
నాకు తెలుసు
submission అన్న, నాకు ఒక
next
ఏదో కారణంతో
సబ్మిషన్, నా నాకు ఒక సబ్మిషన్ అన్న.
next next దాంట్లోకి వెళ్దాం, నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దాం, నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దాం.
హరీష్ అన్నకు కొత్త ఏం కాదన్న రాజీనామా చేయడము మీకు తెలియదు ఏముంది అన్న?
చూద్దామండి ఈ వన్ మంత్ తర్వాత వన్ మంత్ తర్వాత రుణమాఫీ గురించి మనం మళ్ళీ మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రీవెన్స్లు ఏర్పాటు చేశారు, వాటికి సంబంధించి ఈవెన్ టూ లాక్స్ తర్వాత ఉన్న వాళ్ళకు కూడా, పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తాము అని అంటున్నారు.
గ్రీవెన్సీ కూడా
ఒకవేళ చేసినా చేయకపోయినా మాట ఇచ్చారు కాబట్టి మళ్ళీ మాట్లాడే అవకాశం ఉంటుంది, చూద్దాం. ఇక గాంధీ ఎపిసోడ్ కు సంబంధించి దిలీప్ కుమార్ గారు మీతోనే స్టార్ట్ చేస్తా. గాంధీ గారు మీ దగ్గర ఉన్నారా? ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా? మీ ఒపీనియన్ ప్రకారం చెప్పండి.
బీఆర్ఎస్ చెప్పాలా, బీఆర్ఎస్ చెప్పాలా? మేము ఆయన బీఆర్ఎస్ అనుకొని
మీరే మీరే చెప్పాలి.
నేను చెప్పడానికి రెడీగా ఉన్నా.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి చైర్మన్ ఇచ్చేసాం, ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు అనుకోని.
రైట్,
లేదు లేదు మీ దగ్గర వాళ్ళు చెప్పుకోవాలి.
సీఎం గారేమో సీఎం గారేమో మీ మనిషి అంటున్నారు, మిగతా వాళ్ళేమో లేదు బీఆర్ఎస్ ఇద్దరు ఎమ్మెల్యేలు కొట్టుకుంటే మాకే సంబంధం అంటున్నారు.
జ్యోత్స్న గారు, మీకు తెలుసు నాకు తెలుసు, అంత హైలీ పొలిటికల్ ఇష్యూ.
ఇది చెప్పకూడని విషయమనా?
లే అంటే నేను నేను మాట్లాడతాను, అన్నకు తెలుసు.
డెఫినెట్లీగా పొలిటికల్ ఇష్యూ ఇది. పొలిటికల్ గా మైలేజ్ తీసుకునే ప్రయత్నమే చేస్తాం ఏ పార్టీ అయినా.
Okay
ఈ రోజు వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళేమో వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని కాపాడుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. డెఫినెట్లీ ఆ రప్చర్ అనేది డెఫినెట్ గా రెండు పొలిటికల్ పార్టీస్ కన్ఫ్రంటేషన్ అయినప్పుడు జరుగుతుంది.
నాకు
ఇక్కడ ఉన్నటువంటిది ఆ అక్కడి నుంచి వీళ్ళు రాకుండా ఉంటే వేరే విషయం. కొంతమంది పది మంది వచ్చారు, అందులో ఒక ఆయన వెనక్కి పోయాడు, మళ్ళీ వచ్చాడు.
okay
ఇప్పుడు ఈయన అంటాడు ఆ పదవి తీసుకున్నాక నేను బీఆర్ఎస్ ఉంటా అంటాడు, నువ్వు ఎట్లా లేదు చెప్పు అని ఆయన అంటాడు. ఇది హైలీ పొలిటికల్ గేమ్, ఇది ఇది drama.
okay okay okay
ఇది దాని గురించి పెద్దగా మీరు నేను మాట్లాడుకుంటే జరిగేది ఏం లేదు.
అంటే నేనేమంటున్నా స్పష్టంగా, పాపం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమలు కాని హామీలు ఇచ్చి ఎలక్షన్లో పోతే వాళ్ళకి అధికారం ఇచ్చారు, మంచి మంచి మెజార్టీ ఇచ్చారు.
okay Shri శ్రీనివాస్ గారు,
మ్యాండేటరీ ఎంత ఉందో అరవై ఐదు సీట్లు మంచిగా అద్భుతంగా ఇచ్చారు మిత్రపక్షాలతో కలుపుకొని. సో ఈరోజు వీళ్ళని తీసుకుంటున్నారు. తీసుకున్న విషయం కాక ఎంత ఎంత అబద్ధం అంటే, జనరల్గా పార్టీలో ఉన్న వాళ్ళకి పదవులు వస్తాయి, ఏ పార్టీలో పనిచేస్తే ఆ పార్టీలో పదవులు, కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి పదవులు ఇస్తారు వాళ్ళు. ఈరోజు కాంగ్రెస్ ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పిఎస్ చైర్మన్ ఇచ్చిండ్రు, ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే బిడ్డ కడియం గారికి టికెట్ ఇచ్చి గెలిపించుకున్నారు, ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్కు ఆయనకు టికెట్ ఎంపీ టికెట్ ఇచ్చిండ్రు, ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే శ్రీనివాస్ పో పోచారం శ్రీనివాసరెడ్డి ఏదైతే వ్యవసాయ శాఖ మా వ్యవసాయ అంటే ప్రతిపక్షంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదవులు ఇస్తుండ్రు. ఎంత ఎంత అర్థమవుతుంది ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది, దిలీప్ అన్నకు కూడా అర్థమవుతుంది. ఎవరైతే పక్షంలో ఉన్నోళ్ళు, పార్టీలో ఉన్నోళ్ళు పక్షంలో ఉన్న వాళ్ళకి పదవులు ఇవ్వాలి, కానీ ప్రతిపక్షంలో ఎవరైతే ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు ఇవ్వలేదు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ గతంలో అట్లా ఇవ్వలేదా?
ఒకటి. రెండో విషయం ఏంటంటే, ఈ రోజు పొద్దున ఏం మాట్లాడిన శ్రీధర్ అన్న చాలా మేధావి, ఆయన చాలా సీనియర్ లీడరు. రెండు పార్టీల ఎమ్మెల్యేలు కొట్టుకుంటే మాకేం సంబంధం అండి, మేమెందుకు వస్తాం మధ్యలో అన్నాడు. మంచి సంతోషం. తర్వాత వాళ్ళ పార్టీల తర్వాత సాయంత్రం ఏమన్నాడు ఒక ముఖ్యమంత్రి, ఏమంటాడు, మా ఇంటికి వస్తా వస్తా అంటే మనల్ని పట్టుకపోయినా వాడికి పట్టుకపోతే అనిపించినాడా అని చెప్తున్నాడు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు అన్న, ఇదే కాన్స్టిట్యూషన్లో కూర్చున్న ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ ఆఫీస్లో మాట్లాడుతున్నాడు. ఇది ఏమి ఇండికేషన్ ఇస్తుంది? ఏ ఇండికేషన్ ఇస్తుంది ఈ రాష్ట్రంలో? పోనీ మరి ఆయనైనా చెప్పాలనా, ఆయన కండువ కప్పుకున్నా నేను దేవుని కండువా అంటుండు, ఈ పది మంది కూడా దేవుడి దేవుని కండువాలు వేసినా అదనే చెప్పండి. ఈ రోజు కోర్టు ఒక తీర్పు ఇచ్చింది మీకు స్పష్టంగా, మీరు ఏదో నిర్ణయం తీసుకోకపోతే మేము సుమోటోగా కేసు తీసుకుంటామని కోర్టు ఇచ్చింది ఈ తీర్పు. ఇవన్నీ ఏంటన్నా మీకు మంచి మెజార్టీ వచ్చినాక తెలంగాణ ప్రజలు మంచి అవకాశం ఇచ్చిన తర్వాత మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా మేము మేనిఫెస్టోలో పెట్టాయి ఇంతవరకు రైతు బంధు లేకపాయే, రైతు భరోసా లేకపాయే, అవయాలకు పింఛన్లు రాకపాయే, ఏందన్న ఏ ఎటువైపు తీసుకుపోతుండ్రు? ఏదో ఒక మహిళలకు ఉచిత బస్ అని ముఖాన పడేసి ఈరోజు ఏదైనా ఒక్క ఒక్క హామీ అన్న అమలవుతుందా అన్న?
ఓకే ఓకే సార్. దిలీప్ ఆచార్య గారు, దిలీప్ ఆచార్య దిలీప్ ఆచార్య గారు
దిలీప్ అన్న దిలీప్ అన్న మాట్లాడాలి.
ఇప్పుడు
దిలీప్ అన్న ఒక ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాడు.
ఈ ఎపిసోడ్ పై ఒక్క నిమిషం ఒక్క నిమిషం దిలీప్ ఆచార్య గారు,
ఇప్పుడు ఈ ఈ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు వచ్చింది అనేది ఆలోచన చేయాలి. ఒకసారి రేవంత్ రెడ్డి గారు బహిరంగంగా చెప్పిర్రు, పది మంది ఎమ్మెల్యేలు మా పార్టీలోకి వచ్చిర్రు, ఇరవై ఒక్క మంది వచ్చిన దాకా మేము గేట్లు ముయ్యము అని చెప్పి చెప్పిర్రు. బహిరంగ ప్రకటన అది, ఎక్కడ సీక్రెట్ కాదు. ఇప్పటికి కూడా అంటా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని మేము ఇరవై ఒక్క మందిని మేము ఎమ్మెల్యేలను చేర్చుకున్న దాకా నిద్రపోము అని చెప్పి చెప్తా ఉన్నారు. పది మంది ఆల్రెడీ వచ్చిండ్రు అని చెప్పిర్రు. పది మందిలో అరకపూడి గాంధీ గారు కూడా ఉన్నారు. వారు కప్పుకున్న కండువా కాంగ్రెస్ కండువా, వారు దేవుని కండువా అని చెప్తారు. ఎంత హాస్యాస్పదంగా అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తా ఉన్నారంటే వీరు ఈరోజు అంటే టిట్ ఫర్ టాట్ అనే ఒక ఒక గేమ్ ఉంది కదా, ఆ గేమ్ లాగా ఉన్నది. వారే అన్నారు, శ్రీధర్ బాబు గారు అన్నారు, మేము మా మాకు ఇవ్వకుండా బిఎస్సి చైర్మన్ మాకు ఇవ్వకుండా పిఎస్సి చైర్మన్ మాకు ఇవ్వకుండా ప్రయత్నం చేసినప్పుడు మేము ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తా ఉన్నాము. మా పార్టీలకు తీసుకొని మేము మా పార్టీలకు మనిషికి ఇచ్చుకున్నాము, సాంకేతికంగా వాళ్ళ పార్టీగా చూపిస్తా ఉన్నాం మేము అని చెప్తాం. అంటే ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా దిగజారుడు రాజకీయాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నాయని అంటే, ఎన్నికల కంటే ముందు ఒక ముచ్చట చెప్తాడు రేవంత్ రెడ్డి గారు, రేపు పార్టీ మారితే ఎవరైనా పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కూడా చంపండి అని చెప్తాడు. ఇప్పుడేమో బహిరంగంగా ప్రకటన ఇచ్చి రాండి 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 అని చెప్పి చేర్చుకుంటా ఉన్నారు. ఇప్పుడు చివరాఖరికి ఏంటంటే ఇప్పుడు కోర్టు జోక్యం చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల లోపల ఎన్నికలు రావాల్సిందే, ఉప ఎన్నికలు స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా మేమే విచారిస్తాము, మేమే నిర్ణయం తీసుకుంటామని చెప్పి కోర్టు ప్రకటించింది. కనుక ఇప్పుడు కంపల్సరీ ఏర్పడింది, ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు ఉప ఎన్నికలు రావాల్సిందే. అయితే ఈ ఉప ఎన్నికల్లో జరగబోయే ఫలితాల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది జ్యోత్స్న గారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిర్రు, వారికి అధికారానికి కావాల్సిన సంఖ్యాబలాన్ని ఇచ్చిర్రు, అయినా వాళ్ళు వేరే పార్టీలను చేర్చడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు, అయినా వాళ్ళ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలను కాపాడుకునే శక్తి లేక శక్తిహీనంగా చేస్తున్న చూస్తా ఉంది. పోతా ఉన్నారు పోతా ఉన్నారు పోతా ఉన్నారు, రోజుకొక ఎమ్మెల్యే పోతా ఉన్నారు. ఈ పరిస్థితుల లోపల ప్రత్యామ్నాయం ఏంది? భారతీయ జనతా పార్టీ కదా తెలంగాణలో.
ఏ ఊకే అన్నాను, మీరు మీరు
ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుందో చెప్తా ఉన్నాము. ఇప్పుడు ఈ ఈ ఈ రాజకీయాలు చేస్తా ఉంటే ఎవరు ప్రజలు హర్షిస్తారా? ఎవరైనా మేధావులు హర్షిస్తారా? ఈ రకమైన దిగజారుడు రాజకీయాలు ఎవరైనా ఎవరు హర్షిస్తారు చెప్పండి?
మీరు బీఆర్ఎస్ ను బీజేపీ అనే నైతిక హక్కు లేదు అన్న.
కనుక ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ సీనన్న, నేను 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 చాలా చాలా కేటగారికల్ గా మాట్లాడుతున్నా, నేనేమి వాస్తవాలకు దూరంగా మాట్లాడట్లేదు, వాస్తవాలు మాట్లాడుతా ఉన్నా.
ఏం లేదు ఏం లేదు లేదు లేదు
ఎందుకు అని అంటే ఎందుకు అని అంటే మీరు ఏం చేయగలుగుతున్నారు? మీరు ఏం పోరాటం చేస్తా ఉన్నారు? మీరు సమస్యలని
మేమా ఈరోజు మేమే అన్నా, ఈ కేఎంబీ అసెంబ్లీలో పోరాటం చేసింది మేమే, రైతు రుణమాఫీ మీద పోరాటం చేసింది మేమే.
సమ ఏంది ఏంది మీరు మీరు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
Okay okay
రాళ్లతో కొట్టుకుంటున్నారు, బజార్ రోడ్డు లాగా ప్రవర్తిస్తా ఉన్నారు మీరంతా కలిసి. తెలంగాణ రాజకీయాలకు దిగజారుతున్నారు.
అంటే దాడులు చేస్తుంటే కూర్చోవాలా? వాళ్ళు దాడులు చేస్తున్నారు, మేము కాదు దాడులు చేసేది.
ఒకవైపు ఒకవైపు ఆయన ఆయన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు జ్యోత్స్న గారు రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి వీపు చింతపండు అవుతుందా అండి?
okay okay
ఏం మాటలండి? ఏం ఏం దిగజారుడు రా భాష ఇది? ఈ దీన్ని జస్టిఫై చేస్తారా దిలీప్ కుమార్ గారు? చెప్పమని చెప్పండి. అదే విధంగా ఒక ఒక ఇంటి మీదకి దాడిలో పోతారు.
ఒకసారి మాట్లాడ ఒకసారి దిలీప్ కుమార్ గారు మాట్లాడినాక మళ్ళీ మీరు మాట్లాడారు. దిలీప్ కుమార్ గారు
చెప్పాము.
మీరే చెప్పాలి, దిలీప్ దిలీప్ ఆచార్య గారు అడిగిన వాటికి మీరు ఏమైనా జస్టిఫై చేస్తారా అని అడుగుతున్నారు.
ఇప్పుడు భాష విషయానికి వస్తే ఎవరి భాష ఎట్లా ఉండదో ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. అంతకుముందు ఎలక్షన్ టైంలో బండి సంజయ్ గారు ఏం తక్కువ మాట్లాడలేదు, అంతకుముందు కేసీఆర్ అంతే తక్కువ మాట్లాడలేదు. ఇదంతా వాళ్ళు ఆల్రెడీ డిక్షనరీ రాసి పెడితే అందులో నుంచి పికప్ చేసుకుని పాపం మా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. కొత్త కొత్త పదాలు ఏమి అనుకునేవి కావు. ఈ పొలిటికల్ సిస్టమ్ లోపల ఆల్రెడీ ఈ పదజాలం వచ్చేసింది.
అన్న ఒక అన్న అన్న ఒక ముఖ్యమంత్రి ఉండి అట్లా మాట్లాడడం అనేది బాధ.
అన్ఫార్చునేట్.
నా పీసీసీ ప్రెసిడెంట్ ఉంటే మాట్లాడని అన్న,
ఏ ఈయన అంతకుముందు ముఖ్యమంత్రి లేడా? పదేళ్లలో కేసీఆర్ అడ్డగోద్దిట్లే.
ఎవరినైనా ఎక్కడ ఏడన్నా మీరు చూసిండ్రు ఉన్నారు.
హలో,
అరే ఎట్లా నువ్వు పవన్ కళ్యాణ్ బట్టలు ఇప్పు కొడతానని వరంగల్ అన్నాడు,
ఓకే ఓకే
బట్టలు ఇప్పు కొడతా వరంగల్ అన్నాడు.
అదే
అది తెలంగాణ ఉద్యమం అన్న, మన ఆత్మగౌరవం మీద దెబ్బపడుతుంటే
ఏ ఉండొచ్చు, ఏదైతే ఉందా డిక్షనరీ పోతుందా? ఏంది చరిత్ర పోతుందా?
మన ఆత్మగౌరవం మీద దెబ్బ పడేటట్టు మాట్లాడితే
ఓకే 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 ఆహా, ఇప్పుడు
చరిత్ర పోతుందా?
ఊరుకుంటామా అన్న?
ఇప్పుడు దిలీప్ గారు దిలీప్ గారు అంటే
చరిత్రగా తీసేయెళ్తామా? అంటే చెప్పండి.
ఇప్పుడు ఎమ్మెల్యే
ఇది ఏ రకమైనటువంటి పాలిటిక్స్ అని అనుకోవచ్చు? ఇప్పుడు తీసుకున్న వాళ్లకు పార్టీకి సంబంధించినవి, అధికార పక్షానికి సంబంధించినటువంటి పదవులు ఇస్తే ఓకే, గతంలో వాళ్ళు ఇచ్చారు వీరు ఇచ్చారు అన్నటువంటి ఒక క్లెయిమింగ్ అనేటువంటిది చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రతిపక్షానికి ఇవ్వాల్సింది కూడా తీసుకొని వీళ్ళు మన వాళ్ళే అని చెప్పుకుంటూ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు బీఆర్ఎస్ కాదు కాంగ్రెస్ అనడం, లేదు లేదు కాంగ్రెస్ కాదు వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబట్టే నేను మీ వాళ్ళకి ఇచ్చాం పదవి, ఇదేం లెక్క?
ఈ పిఎస్సి అనేది అపోజిషన్ కి ఇవ్వాలమ్మా, అడ్వాంటేజ్ తీసుకొచ్చారని నేను ముందు మాట్లాడని చెప్పా.
మరి ఆయన మొన్న అంటే మీరే మీ సెల్లోనే మీ సోషల్ వింగ్ లోనే పెట్టుకున్నారు కదా, ఈవెన్ ఫోటోతో సహా.
Definitely they taken advantage.
అంటే కాంగ్రెస్
పెట్టినా సరే
పార్టీలో జాయిన్ అయ్యారు క్విట్
కండువే అది, అదైతే ఆలయాన్ని ఆలయానికి సంబంధించిన కండువా
ఆ ఈ రోజున టెక్నికల్ ఆస్పెక్ట్స్ ని అడ్వాంటేజ్ తీసుకొని
ఇప్పుడు జ్యోత్స్న గారు
కాదు, ఆలయానికి సంబంధించిన
ఇచ్చారు, అందులో అనుమానం ఏముంది?
జ్యోత్స్న గారు
కండువా కాదు, కాంగ్రెస్ కండువే ఆయన క్లియర్ గా ఈవెన్.
కాదు, టెక్నికల్ గా ఇప్పుడున్న టెక్నికల్ గా ఉన్న పరిస్థితిని అడ్వాంటేజ్ తీసుకొని ఇచ్చారని చెప్తున్నా కదా. మీరే అన్నారు కదా ఇదివరకు బట్టి పాపం
జ్యోత్స్న గారు
అంటే ప్రతిపక్షం ప్రతిప అన్న
అపోజిషన్ లీడర్షిప్ పోయింది, ఎందుకు పోయింది అప్పుడు?
ఒక్క నిమిషం
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకే పార్టీలో పదవులు
టీఆర్ఎస్ అధికారం కూర్చుంది కాబట్టి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇస్తారు మీరు.
జ్యోత్స్న గారు
ప్రతిపక్షంలో ఎవరుంటే వాళ్ళకే పదవులు ఇస్తారు.
అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అందరూ కలుపుకుంటారే కదా బట్టికి పాపం ఎల్ఓపి స్టేటస్ పోయింది, లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ ఎందుకు పోయింది అప్పుడు?
జ్యోత్స్న గారు
ఇదే కేసీఆర్ ద కలుపుకొని అందరు
అదే మేము మేము అంటున్నది కూడా అదే అన్న. ఇప్పుడు దిలీప్ అన్న మేము అంటున్నది కూడా ఏంటంటే టిట్ ఫర్ టాట్. అప్పుడు బట్టుకి రాకుండా చేసిండ్రు, ఇప్పుడు మీరు వాళ్ళకి రాకుండా చేస్తా ఉన్నారు. ఇది రాజకీయము, మీరు ఇది ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు గొప్పగా.
డెఫినెట్లీ కాదని ఎందుకంటున్నాం?
ఈ ప్రజాపాలనలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారని చెప్తా ఉన్నారు.
మీరు మీరు వేరే రాష్ట్రాలు చేయలేదా? మీరు వేరే రాష్ట్రాలు చేస్తలేరా ఇక రాజనీతి?
ఇప్పుడు మేము మేము వేరే రాష్ట్రాల్లో రాజీనామా చేసి వచ్చారు, మీరు రాజీనామా చేయించుకొని తీసుకోరు దమ్ముంటే.
ఎక్కడ చేసారు? తమిళనాడు ఎక్కడ చేసిండ్రు? మహారాష్ట్రలో ఎక్కడ చేసిండ్రు? మీరు వాళ్ళకి మద్దతు ఇచ్చి గవర్నమెంట్స్ మార్చలే.
మహారాష్ట్రలో మా పార్టీతో మా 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 మహారాష్ట్రలో మా పార్టీతో కలిసి పోటీ చేసిండ్రు దిలీప్ అన్న, అర్థమైందా? మీరు మీ దగ్గర పోటీ చేయలేదు, మీకు వ్యతిరేకంగా పోటీ చేసి గెలిచేసారు వాళ్ళు.
రెండు జాతీయ పార్టీలు అండి, రెండు జాతీయ పార్టీలు ఇవి వీటికి వెన్నుతో పెట్టే విద్య వాళ్ళకు విన్నారా అన్న?
మీకు వ్యతిరేకంగా మీకు వ్యతిరేకంగా ఆగండి సీనన్న,
ఒక్క నిమిషం దిలీప్
మీరు
ఆగండి, నేను ఒక విషయం
కుమార్ గారు,
అన్న మీ
చెప్తా ఉన్నా సూటిగా.
మీరు ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
రెండు మీ రెండు జాతీయ పార్టీలు కూడా కూల్చడంలో గవర్నమెంట్ను ఎమ్మెల్యేలు ఎత్తుకపోవడంలో మొదటి రకం.
జ్యోత్స్న గారు ఒక విషయం నేను చాలా కేటగారికల్గా చెప్తా ఉన్నా.
దిలీప్ ఆచార్య గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, ఒక్క నిమిషం. దిలీప్ కుమార్ గారి వర్డ్ తీసుకున్న తర్వాత మనం ఇంటరప్ట్ చేసాం, మాట్లాడుతుంటే మధ్యలో చెప్పాం కాబట్టి మళ్ళీ ఫైనల్ గా మీ మీతో కన్క్లూడ్ చేస్తాను.
లేదు ఒకటే నిమిషం ఒకటే నిమిషం
దిలీప్ కుమార్ గారు
మేడం మేడం చెప్పండి.
దిలీప్ కుమార్ గారు ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ టెక్నికల్ ఏదైతే లొసుగుందో దాన్ని వాడుకొని వచ్చినటువంటి వాళ్ళకు కూడా ప్రతిపక్ష పదవి ఇచ్చాము అనేది మీరు చెప్తున్న మాట, అంతే.
అవును, కరెక్టే కదా.
అంటే ఆయన బీఆర్ఎస్
దిలీప్ ఆచార్య గారు నెక్స్ట్ మీ ఫైనల్ గా తీసుకోండి.
ఇంతకుముందు కాంగ్రెస్ లో మేము ఉన్నప్పుడు బీఆర్ఎస్ ఆ పని చేస్తే మాకు బట్టికి నష్టం జరిగిందా లేదా?
జ్యోత్స్న గారు,
దిలీప్ ఆచార్య గారు
ఇప్పుడు నేనేమంటున్నా, వాళ్ళకి నష్టం జరిగిందని వీళ్ళు, వీళ్ళకి నష్టం జరిగిందని వాళ్ళు వాళ్ళు చేసిండ్రు, వాళ్ళు నేర్పిన విద్యనే నీరజాక్ష అని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు కాదండి, ఏమన్నా ఏమన్నా అంటే ఇప్పుడు దిలీప్ కుమార్ గారు లాంటి స్థాయి ఉన్న వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడితే ఎవడేం చేస్తాడు?
నాకు ఒక అవకాశం ఇవ్వండి.
ఇప్పుడు మీరు నిన్న మొన్నటి దాకా రాళ్లతో కొట్టి చంపండి అని చెప్పిన వాళ్ళు మీరు మళ్ళీ మహారాష్ట్ర చేయలేరు, కర్ణాటక చేయలేరు అని ఈ సన్నాయి నొక్కులు ఎందుకు నొక్కుతా ఉన్నారు? అవును మేము చేసింది తప్పే అని చెంపలేసుకోండి, మేము ఆ స్టేట్మెంట్ ఇచ్చేది లేకుండే అని చెప్పి చెంపలేసుకోండి. ఎందుకు ఈ విధంగా మాట్లాడతారు?
ఓకే
మిమ్మల్ని మీరు జస్టిఫై చేసుకోవడానికి ఇంకొకరిని
ఓకే
స్పష్టంగా
కారణంగా చూపిస్తారా, ఇంకొకరిని పూచిగా చూపెడతారా?
ఫైనల్ గా ఫైనల్ గా శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం.
ఈరోజు కాంగ్రెస్
ఇంకొక ఇంకొక విషయం జ్యోత్స్న గారు, ఒకటే విషయం, నేను ఒకటే విషయం కంక్లూడ్ చేస్తా కంక్లూడ్ చేస్తా ప్లీజ్.
దిలీపాచార్య గారు ఒక్క నిమిషం, మనకు సమయం అయిపోతుంది కదా, కంక్లూడ్ చేస్తాను, మీ కాల్స్ తీసుకోండి.
నేనేమంటున్నా నేనేమంటున్నా బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ తినలేదు. కొన్ని పార్టీలను విలీనం చేసుకున్నది, ఎమ్మెల్యేలను కాదు, పార్టీలను పార్టీలనే పార్టీలను పార్టీలనే
అన్నా మీ పార్టీ నైతిక హక్కు లేదే.
తీసుకోండి.
విలీనం చేసుకున్నారు. పది సంవత్సరాల లోపల దేశంలో ఎక్కడ జరగనటువంటి విలీనాలు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ విలీనమైంది,
Okay done done.
okay,
Communist party విలీనమైంది, బీఎస్పీ పార్టీ విలీనమైంది,
Dilipachari గారు, దిలీపాచార్య గారు వచ్చింది మీ లైన్ వచ్చింది, ప్లీజ్.
స్పష్టం
బీఎస్పీ పార్టీ విలీనమైంది, కాంగ్రెస్ పార్టీ
శ్రీనివాస్ గారు,
నేను నేను
విలీనమైంది.
శ్రీనివాస్ గారు
స్పష్టంగా
ఎన్ని పార్టీలు
మాట్లాడతారు, శ్రీనివాస్ గారు
ఒకటే మాట చెప్తున్నా,
కాలేదండి విలీనము?
మాట్లాడతారు ప్లీజ్.
రాజ రాజకీయాలను కాన్స్టిట్యూషన్ను గౌరవించి ఈరోజు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రాజకీయాలను నాశనం చేస్తున్నాయి రెండు జాతీయ పార్టీలు. దాంట్లో స్పష్టంగా ఎట్లాంటి వీరు. రెండో విషయం ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దిలీప్ అన్న కానీ దిలీపాచార్య అన్న ఇద్దరు నాలే కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చినాక మీరు అమలు చేయాల్సిన స్కీములు పథకాలను అమలు చేయకుండా ఈ రాజకీయం ఎందుకు చేస్తున్నారు? తెలంగాణ ప్రజలు చూస్తున్నారు స్పష్టంగా. ఈరోజు రైతు బంధు ఎందుకు ఇవ్వలేకపోయినారు ఇంతవరకు? ఒక్క నిమిషం మేడం, ఇవ్వలేదు అంటే నేనేమంటున్నా,
ఎందుకు చేస్తున్నారు? ఎందుకు
పడగొడతారు అన్న భయం.
ఒక నిమిషం,
చేస్తున్నారు అంటే మీ చేతగానితనం వల్ల.
ఒక్క నిమిషం దిలీపాచారి గారు, దిలీపాచారి గారు
పాలిటిక్స్ ను పాలిటిక్స్ ను పాలిటిక్స్ గా
ఎందుకు చేస్తున్నారు అంటే మీ
మీరు జూమ్ లో ఉన్నారు,
చూస్తుండ్రు.
చేతగానితనం వల్ల చేస్తున్నారు
దిలీపాచారి
రాజా అన్న
వాళ్ళు.
గారు మీరు జూమ్ లో ఉన్నారు.
అన్న దిలీప్ సార్ అన్న, మీరు మీరు దేశంలో మీరు అన్న గోవాల అన్న గోవాలో ఏం చేసిండ్రో తెలుసు, మధ్యప్రదేశ్లో ఏం చేసిండ్రో తెలుసు.
మీ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలను కాపాడుకోలేకపోతున్నారు మీరు. మీ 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 ఎమ్మెల్యేలను మీరు కాపాడుకోలేకపోతున్నారు.
ఈ రెండు జాతీయ పార్టీలే ఈ రెండు జాతీయ పార్టీలే రాజకీయాలను నాశనం చేసి భ్రష్టు పట్టిస్తారు.
మీ చేతగానితనం వల్ల వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆట ఆడుతున్నారు.
ఈ రెండు జాతీయ పార్టీలే. ప్రాంతీయ పార్టీలు ఎక్కడ చేయలేవు, ఎందుకంటే చాలా ప్రాంతీయ తత్వంతో బయటకు వస్తాయి, ప్రాంతీయ డెవలప్మెంట్తో వస్తాయి. ఈ రెండు జాతీయ పార్టీలకు రాజకీయాలు కావాలి. గోవాలో ఏం చేసారు బీజేపీ పార్టీ, మధ్యప్రదేశ్లో ఏం చేసారు బీజేపీ పార్టీ?
అట్లా కాదు, అట్లా కాదు.
ఈరోజు మాట్లాడుతున్నారన్న, నీతులు వల్లిస్తున్నారు మీరు.
శ్రీను నోట్ల శ్రీనివాస్ గారు ఏం మాట్లాడుతారంటే ఆడలేక
ఒక్క నిమిషం
మీ మీరు బుల్డోజ్
మత్తలోడు మీరు
దిలీపాచారి గారు,
చేసిర్రు, మీరు
గెలిచిన
దిలీపాచారి గారు ప్లీజ్,
బుల్డోజ్ చేసిర్రు.
ఎమ్మెల్యేలను కాపాడుకునే శక్తి లేదు,
మేమేం చేసినామన్నా?
దిలీపాచారి గారు,
మేము మేము తెలంగాణ కోసం పుట్టినాం,
చేస్తూ పోతా ఉన్నారు,
దిలీపాచారి గారు,
తెలంగాణ కోసం చేస్తాం మేము.
ఆట ఆటలాడుతా ఉన్నారు. చూసినారు వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే వీళ్ళ వల్ల కాదు రాజకీయాలు, వీళ్ళు రాజకీయాలు వీళ్ళతోటి కాదు.
సో కాబట్టి ఈ ఈరోజు ఈరోజు దిలీ దిలీపాచార్యన కాదు, దిలీప్ అన్న సమాధానం చెప్పాలి. మంచి మెజార్టీ ఇచ్చినాక పథకాలను అమలు చేయకుండా, హామీలను అమలు చేయకుండా ఎన్ని రోజులు ఈ కాలయాపన, ఎన్ని రోజులు ఈ కాలయాపన చేసుకుంటూ పోతారు?
ఎందుకంటే ఆడినప్పుడు వీళ్ళకు సౌకర్యంగా ఉన్నప్పుడు ఒక రకంగా చేస్తారు, సౌకర్యంగా లేనప్పుడు ఇంకొక రకంగా చేస్తారు. ఏమో ఏం లాభం
ఈ రోజు నాట్లు పడ్డాయి.
దిలీపాచారి గారు, దిలీపాచారి గారు ప్లీజ్.
సో కాబట్టి ఇది ఇదంతా ఏంటంటే జస్ట్ డైవర్ట్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. హైడ్రా ఎడిపోయింది, హైడ్రా అయిపోయిందా? ఎన్ని ఎకరాలు కూల్చిండ్రు, ఎన్ని ఎకరాలు గుంజుకున్నారు, అయిపోయింది. పథకా ఏంది, కమిషన్లు అయిపోయినాయా? కాళేశ్వరం మీద కమిషన్, కరెంటు మీద కమిషన్,
జ్యోత్స్న గారు?
ఓకే ఒక్క నిమిషం దిలీపాచారి
ఏడవైన కమిషన్లు,
జ్యోత్స్న గారు
గారు, ఒక్క
ఏడవైన ఒక నిమిషం ఆగనా,
ఏ నేను ఒకటే ఫైనల్ గా
దిలీపాచారి గారు ఒక్క నిమిషం.
ఏడవైన only Congress party
ప్లీజ్. Jyotsna గారు,
ఇప్పుడు డైవర్ట్
diversion politics చేస్తుంది.
జ్యోత్స్న గారు,
డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే డైవర్ట్ అవుతుందా మీరు? అంటే మీరు ప్రజల సమస్యల పైన కొట్లాడకుండా, ప్రజల పక్షాన కొట్లాడకుండా మీ నేతల కోసం, మీకు వచ్చే పదవి కోసం కొట్లాడుతున్నారా?
అరే మేము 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 పోరాడుతున్నాం, మేము ప్రజల పక్షాన పోరా మేడం. కా కా పద పదవి ఎక్కడిది మేడం? పదవి పదవి అనేది మాకు మా గడ్డి పొరకతో సమానము. ఆ రోజు కేంద్ర మంత్రి పదవికి మా మా నాయకుడు రాజీనామా చేసిండు.
జ్యోత్స్న గారు,
అరే మేము రాజీనామా చేసినంత అన్ని అన్ని సార్లు మీ ఏ పార్టీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీ
జ్యోత్స్న గారు,
ఒక్క నిమిషం
చేయలేదు, నా బీజేపీ పార్టీ చేయలేదు, మేము చేసినాం. ఈ రోజు కూడా మేము తెలంగాణ కోసం ప్రతిపక్ష హోదాతో పోరాడుతున్నాం.
జ్యోత్స్న గారు,
రైతు రుణమాఫీ చేయమంటున్నాం, రైతు బంధు ఇయ్యమంటున్నాం.
జ్యోత్స్న గారు,
మేము మా అయ్య వాళ్ళకు నాలుగు వేల రూపాయలు ఇస్తాన్నావు కదా, ఇయ్యమంటున్నాం.
ఏది ఏది ఇయ్యరు, మీరు ఏది అడగరు, అవన్నీ వద్దు.
మా మా అక్కలకు చెల్లెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటున్నావు, ఇయ్యమంటున్నాం.
మేడం నేనేమంటా
Okay
నువ్వు పెట్టిన హామీలు, నువ్వు పెట్టిన అన్న ఒక నిమిషం ఆగనా
ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
ఓకే
దిలీపాచార్య ఆగు, అరే
గత పాలకులు
దిలీపాచారి గారు, దిలీప్ ఆచారి
ఆగనా మేము
విఫలమైంది.
గారు, దిలీప్ ఆచారి గారు ఆ టాపిక్ అయింది ప్లీజ్.
మేము మేము పెట్టిన మీరు పెట్టిన హామీలను అమలు చేయడం కోసం మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు,
కాదు మేడం, మీరిద్దరు స్టూడియోలో ఉండి ఈ విధంగా
ఒక్క నిమిషం,
మేము కొట్లాడుతున్నాం.
మమ్మల్ని డిస్టర్బ్ చేస్తే ఎట్లా? మా గొంతు
ఇది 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 చేస్తున్నాం మేము.
ఓకే ఒక్క నిమిషం
మేము ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు,
మీరు స్టూడియోలో కూర్చొని మాకు అవకాశం
దిలీప్,
బీజేపీ పార్టీకి ఏమి ఇచ్చిండ్రు
ఇవ్వకుండా పక్కన ఉన్న ఆయన దగ్గరనే మాట్లాడిస్తే ఎట్లా?
ఒక్క నిమిషం.
మొత్తం మీరే మాట్లాడుకోండి, ఇంకా మేమెందుకు?
ఇప్పుడు దిలీప్ ఆచారి గారు మీది మీరే మాట్లాడుతున్నారు, పక్క వాళ్ళది మీరే మాట్లాడుతున్నారు.
అన్న? మొత్తం మీరే గుంజుకుంటారు టైము.
అట్లా కాదు మేడం, సో మీరు స్టూడియోలో కూర్చున్నారు, మాకు
ఈ రోజు ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదాగా మేము
ఓకే,
అవకాశం ఇవ్వాలనా లేదా?
మేము ఫైట్ చేస్తున్నాం.
మనకు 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 సమయం అయిపోతుంది, మనకు సమయం అయిపోతుంది.
మీరు ఎవరు ఎవరికి అవకాశం ఇస్తా ఉన్నారు చెప్పండి.
దిలీప్ గారు దీన్ని అయితే, దిలీప్ కుమార్ గారు ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నది ఇది డైవర్షన్ పాలిటిక్స్ అని బీఆర్ఎస్ అంటోంది.
కనిపిస్తుంది కదా,
అంటే మరి మీరే డైవర్షన్ లో పడిపోతున్నారా అనేది ఒకటి తేలాలి.
కనిపిస్తుంది కదా. కాళేశ్వరం కమిషన్ ఒక నిమిషం, Kaleshwaram కమిషను, కరెంటు కమిషను, అన్ని కమిషన్లు అయిపోయినాయి, ఏ కమిషన్ లేదు.
ఓకే, టైం అయిపోయింది, టైం అయిపోయింది. Thank you అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు దిలీప్ కుమార్ గారు, దిలీప్ ఆచార్య గారు, శ్రీనివాస్ గారు, thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉంటుంది hmtv వార్త.